ప్రకృతి మాత ఒకరినొకరి ప్రేమిస్తుంది, ఆ ప్రకృతిలో ఒదగాలని ఉంటుంది. ఓ ప్రకృతి మాత, ఓ ప్రకృతి మాత, సురుచిరమ్మగు రూపము చూసినప్పుడు, మృదు మధురమైన గానమాల పిలిచినప్పుడు, హృదయము ద్రవించి స్పందించు ఎవరికైనా.
అందమైన ఈ ప్రకృతి, అద్భుతంగా పచ్చని రామచిలుకలు ప్రకృతిలో చెట్ల మీద వాలినట్టుగా రమణీయంగా ఉన్న ఈ ప్రకృతి మాతను చూస్తే ఆనందంగా అద్భుతంగా ఉన్నది. ప్రకృతి అంటే అమ్మ, అమ్మ ఒడిలో సేదదీరినంత ఆనందం కలుగుతుంది కదా. బిహెచ్ఎల్లో వాకింగ్ స్పాట్ ఇది.